హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ అయితే ఇక్కడ నుంచి షేర్ చేశాను కదండి. కలెక్షన్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. ఇక ఈరోజు మంచి బడ్జెట్లో వచ్చే విధంగా ఆఫర్లతో వీడియో అయితే ప్లాన్ చేశారు. అంటే లైక్ ఫోర్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి శారీస్ థౌజండ్ రూపీస్లో, అట్లాగే టూ ఫైవ్ త్రీ థౌజండ్ worth ఉన్నటువంటి శారీస్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఇక వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అయిపోయి అప్డేట్స్ అన్నీ కూడా చూస్తూ పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
మనం ఫస్ట్ చూస్తున్న శారీ అండి, మంచి చందేరి ఫ్యాబ్రిక్. ఇది అజ్రంగ్ కలంకారీ ప్రింట్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి మనకు ఇలా గ్రాండ్గా మంచి కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు చిన్న అజ్రంగ్ కలంకారీ డిజైన్ వస్తుంది. చీర ఆల్ ఓవర్ లుక్ కూడా మనకు బాగా చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇందులో మనకు సేమ్ కలర్ డిస్ప్లే చేసింది, సేమ్ కలర్ ఉంది. ఒకటి వచ్చేసి ఇది మనకు మంచి యాష్ కలర్లో అవైలబుల్ ఉందండి. త్రీ కలర్ ఉన్నాయి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. టస్సర్ అండి ఈ శారీ టస్సర్. ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. ప్రింట్ ఐటమ్ అనేప్పుడు కూడా మనకు వాషబుల్ ఐటమ్, చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చి డబుల్ వార్ప్ వస్తుందండి. చిట్టుపల్లు ఇచ్చాము. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మంచి పోచంపల్లి కాన్సెప్ట్ తోటి ప్రింట్ వస్తుందండి. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలా క్రాస్ డిజైన్ ఉంటుంది, ఇక్కత్ డిజైన్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. బార్డర్ కలర్ అయితే ఏదైతే ఉందో అలాగా ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది. Sari cost seven fifty rupees అండి. ఇందులో కలర్స్ చూడండి. Sari body colour combination same అండి. ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. పింక్ అండి, పింక్ యాష్ కలర్ కాంబినేషన్. మనకు వచ్చేటప్పటికి నెమలి పింఛం బ్లూ, మెహందీ గ్రీన్, ఆరెంజ్ అండి. ఇందులో మనకు five to six colours available ఉన్నాయి. ఓన్లీ పళ్ళు బ్లౌజులు కలర్లు మారుతాయండి. శారీ బాడీ కలర్ అంతా ఒకటే వస్తుందండి. టస్సర్లోనే మరొక వెరైటీ అండి. శారీ అంతా కూడా క్రాక్ బాటిక్ డిజైన్ వస్తుంది. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకు మంచి ఇట్లా ప్రింట్ కాన్సెప్ట్లోనే తీసుకున్నాము. పళ్ళు పాటు ఇలాగ ఉంటుందండి శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఇది ఏడు గజాల చీర కింద కూడా వాడుకోవచ్చు. శారీ చూసుకున్నప్పుడైతే ఇలాగ వస్తుందండి మనకు blouse. Sari all over look ఇలాగ వస్తుందండి.
ఈ శారీ కాస్ట్ కూడా సెవెన్ ఫిఫ్టీ అండి, నా ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. వైన్ కలర్ ఉంది, మంచి దమయంతి పచ్చ ఉంది, పింక్ అండి, బ్లూ, బ్రిక్ కలర్ అండి. మళ్ళీ మనకు టస్సర్లోనే మరొక డిజైన్ ఇది. టస్సర్లోనే ఇలాగ వస్తుందండి. ఇది కంప్లీట్ ప్రింట్ ఐటము. పళ్ళు కూడా చూసి గ్రాండ్గా వస్తుంది మనకు పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ బ్లౌజ్ వస్తుంది, మంచి గోల్డ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది డబల్ వార్పు వాషబుల్ ఐటమ్ అండి. మనం ఏంటంటే ఆఫర్లో క్లియరెన్స్లో ఇస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. చూడండి, మంచి కలంకారీ ప్రింట్ వస్తుంది. టస్సర్లోనే మరొక డిజైన్ అండి, ఇలాగ వస్తుంది. శారీ అంతా ఇది ప్రింట్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో మనం చూసుకున్నట్టయితే ఇంకొక డిజైన్ ఇది, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి. టస్సర్లోనే అజ్రక్ కలంకారీ డిజైన్. ఇది కంప్లీట్ వచ్చేటప్పటికి మనకు బార్డర్స్ కూడా ప్రింట్ వస్తాయండి, అజ్రక్ ప్రింట్ వస్తుంది. పళ్ళు పాటు ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. యాష్ కలర్ ఇవ్వడం జరిగిందండి. ఇలా వస్తుంది మంచి ash colour. Sari all over look వచ్చేటప్పటికి మనకు ఇలా వస్తుందండి. ఇది శారీ. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి నెమలి పింఛం బ్లూ, వైన్ కలర్, మంచి ఇది వచ్చింది, మెహందీ గ్రీన్ వచ్చిందండి. ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. బ్రిక్ రెడ్, రాయల్ బ్లూ అండి, రాయల్ బ్లూ. టస్సర్లోనే మరొక వెరైటీ. ప్రింట్ అంతా కూడా ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. ప్రింట్ అంతా కూడా మనకు పోవడం కానీ ఎలా ఉండదు. కలర్స్ కూడా మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది. పళ్ళు పాటు ఇలాగ ఉంటుందండి. ఇదే కలర్ మనకి ఈ కలర్ వచ్చేటప్పటికి సీ బ్లూ వచ్చేటప్పటికి మనకు బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. మంచి యాష్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ టస్సర్లోనే మంచి పేస్టల్ కలర్సే ఉన్నాయండి. ఇందులో డార్క్ మ్యాచింగ్ వచ్చేటప్పుడు పళ్ళు బ్లౌజులు వస్తాయి, అంచులు వస్తాయి. శారీ ఇది అండి. మనకు వచ్చేటప్పటికి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో. మొత్తం టస్సర్ ఇదంతా కూడా కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. చాలా మంచి ఐటము. కోటా అండి, కాటన్ కోట, సిల్వర్ బూటీ వస్తుంది, ప్రింట్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేటప్పుడు చిట్టుపళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ప్రింట్ లేకుండా ఇలాగ వస్తుందండి బ్లౌజ్. కోటా అండి. కోటాలో మరొక డిజైన్. ఇది వచ్చేటప్పటికి మల్టీ కలర్ మీనాకరీ వర్క్ వస్తుంది. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి టెన్ ఇంచెస్ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు యాజ్ యూజువల్గా చీర పన్నతోటి బ్రోకెట్ వస్తుందండి. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇదంతా కూడా మీరు కంప్లీట్ వీవింగ్ శారీ అండి. ఇది బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకు పైతానీ స్టైల్ వస్తుంది. పళ్ళు, బ్లౌజు బ్రోకెట్ అండి. చందేరి కాటన్లోనే మరొక డిజైన్. ఇది వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ ప్రింట్ కాదండి, ఇది కంప్లీట్గా వీవింగ్ శారీ. కంప్లీట్ మీరు చూస్తున్న కలర్స్ అన్ని కూడా వీవింగ్ తోటి వచ్చినట్టు. పళ్ళండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి వన్ మీటర్ చీర పన్నతోటి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చీర ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి, ఇలా వస్తుంది. కోటాలోనే ఇది వచ్చేటప్పటికి మన కోటాలో వీవింగ్ శారీ అండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీ అంతా బూటీస్ వస్తాయండి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ప్లెయిన్ అండి, వామ్ సిల్క్లో ప్లెయిన్ శారీ. వామ్ సిల్క్లో మనకు వచ్చి ప్లెయిన్ వచ్చినా కూడా కూడా బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు చిట్టు పళ్ళు ఉందండి. మరొక కలర్ అందులో మంచి కంచి బార్డర్ తోటి ప్లెయిన్ శారీ. పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇక్కడ చూడండి, మంచి కలర్ అండి, పాష్ కలర్, మంచి లెమన్ ఎల్లోకి ఆనంద బ్లూ కాంబినేషన్ అండి. బ్లూకి రెడ్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ అండి. చందేరి కాటన్ అండి, మంచి సై స్కై బ్లూ అండి. స్కై బ్లూకి మనం మీనాకారి వర్క్ ఇచ్చాము. ఇది కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ వస్తుంది. చీర అంతా కూడా చాలా బాగుంటుందండి. Beautiful variety sari. Both side మనకు బార్డర్స్ వచ్చేటప్పుడు కంచి బార్డర్స్ ఇచ్చాము. ఇందులో కూడా మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సీ బ్లూ, ఇది వచ్చేటప్పుడు పింక్ అండి. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇది complete weaving sari. Sari cost seven fifty అండి. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా సెవెన్ ఫిఫ్టీ అండి శారీ కాస్ట్. ఇదంతా కూడా కంప్లీట్ ప్రింట్ కాదండి, thread thread work. Both side borders వచ్చేటప్పటికి మనకి ఇలాగ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ ఉంది కదండి, ఇది బ్లూ. మరొక శారీ అండి, కోటా శారీ. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. మంచి లైట్ గ్రీన్కి మనకు గోల్డ్ కలర్ జరీ ఇచ్చాము, మీనాకారి థ్రెడ్ ఇచ్చాము. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ. మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోలో సెవెన్ ఫిఫ్టీకి చాలా రీజనబుల్ శారీ అండి ఇది. సిల్వర్ జరీ బూటీస్ వస్తాయి. బోత్ సైడ్ మనకు బార్డర్స్ అవైలబుల్ ఉందండి. శారీ వచ్చేటప్పటికి మనకు పళ్ళు పాటు ఇదండి. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి చీర పన్నతో.
ఇది ఇంకో కలర్ అండి. అందులో లెమన్ ఎల్లో చూసాం కదా, ఇది ఆనంద బ్లూ. శారీ కాస్ట్ కూడా ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అండి. శారీ పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. మంచి కనకాంబరం షేడ్ అండి శారీ, చాలా బ్యూటిఫుల్ కలర్, పింక్ కాంబినేషన్ వచ్చింది. కోటా శారీ అండి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చందేరి కాటన్లో మరొక డిజైన్ అండి ఇది. చందేరి కాటన్లో మనకు వచ్చినప్పుడు పైతానీ బార్డర్, ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. ఇలాగ వస్తుంది శారీ. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. చందేరి కాటన్లో ఇది కంప్లీట్ జామ్దాని వీవింగ్ శారీ అండి. మల్టీ కలర్ థ్రెడ్ అంతా కూడా ఇది వీవింగ్ శారీ, డబల్ వార్ప్ వస్తుంది. చాలా మంచి శారీ అండి ఇది. యాష్ కలర్కి red combination, maroon red combination వచ్చింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది బ్లౌజ్ బ్రోకెట్ తోటి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. అందులోనే బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ రెడ్ కాంబినేషన్. మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి మల్టీ కలర్ థ్రెడ్ తోటి వీవింగ్ వచ్చింది. శారీ చాలా బాగుందండి శారీ ఇది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. గ్రీన్ అండి, గ్రీన్కి రెడ్, సూపర్ శారీ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది శారీ. బ్లూ కలర్ అండి, రెడ్ కాంబినేషన్. మనం ఫైవ్ టు సిక్స్ కలర్స్ చేయడం జరిగింది. ఇప్పుడు అంతా సెట్ వైజ్ ఇస్తున్నాము. ఇలాగ వస్తుందండి, ఇలాగ వస్తుంది శారీ. రెడ్ కలర్ అండి, మెరూన్ రెడ్, మంచి మెరూన్ కాంబినేషన్కి పింక్ కాంబినేషన్. శారీ వచ్చేటప్పటికి మనకి ఇదంతా కూడా వీవింగ్ శారీ అండి, జామ్దాని వీవింగ్. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇంకా సెవెన్ ఫిఫ్టీ శారీస్ అంతా అయిపోయాయండి. ఇప్పుడు ఈ శారీస్ వచ్చేటప్పటికి థౌజండ్ రూపీస్ అండి. ఇదంతా ఫోర్ థౌజండ్ పడుతుండేది కూడా మనం థౌజండ్ రూపీస్కి మనం ఇస్తున్నామండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు ప్యూర్లో మహేశ్వరి సిల్క్లో అజ్రక్ కలంకారీ డిజిటల్ ప్రింట్ అండి ఇది. బోత్ సైడ్ మనకు కంచి బార్డర్స్ వస్తాయి. జరీ కూడా మంచి జరీ అండి ఇది. ప్యూర్ శారీ కాకపోతే వన్ ఆర్ టూ సెట్స్ ఉన్నాయి కాబట్టి క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. అజ్రక్ కలంకారీ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్రోకెట్ వస్తుందండి విత్ కంచి బార్డర్స్ తోటి. బ్రోకెట్ కాదండి, ఇది complete print sari, only borders తప్ప కంప్లీట్ ప్రింటింగ్ శారీ అండి ఇది. పెట్టుబడికి కానీ చాలా బాగుంటుంది. యాష్ కలర్ అండి శారీ ఇది. శారీ కాస్ట్ థౌజండ్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి కనకాంబరం కలరు, యాష్ కలర్ తర్వాత కనకాంబరం కలర్ చూస్తున్నాము. బోత్ సైడ్ కంచి బార్డర్స్ వస్తాయి. కంప్లీట్ ప్రింటింగ్ శారీ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ అండి, మంచి క్రీమ్ కలర్కి మనం వచ్చేటప్పుడు ఇక్కడ బ్రౌన్ ఇచ్చామండి కాంబినేషన్. బ్రౌన్ ఇచ్చేసి బ్లౌజ్ కూడా బ్రౌన్ వస్తుందండి. పింక్ అండి, పింక్కు రెడ్ కాంబినేషన్. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. పింక్కు రెడ్ కాంబినేషన్, శారీ అంతా కూడా ప్రింట్ వస్తుందండి.
ఈ క్లాత్ వచ్చేటప్పటికి ప్యూర్ టస్సర్ అండి. ఇది ఫోర్ థౌజండ్ అట్లా ఉంటుంది. ఇది కూడా మనం థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము. బోత్ సైడ్ బార్డర్స్ చూడండి, కంప్లీట్గా ఇది ప్రింటింగ్ శారీ అండి. ఇలాగ వస్తుంది బోత్ సైడ్ బార్డర్స్. మనకు శారీ అంతా కూడా ప్రింట్ వస్తుందండి. మంచి ఫ్లవర్ బంచ్ ఇచ్చేసాము. ఇలాగ వచ్చేటప్పటికి శారీ లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ శారీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఇది ఇలాగ వస్తుంది బ్లౌజు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకు. Ash colour, brick colour, mehndi green, dark green అండి. ఇది వచ్చేటప్పటికి మహేశ్వరి సిల్క్లోనే మరొక డిజైన్ అండి. ఇది శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది, ప్రింటింగ్ కాన్సెప్ట్ వస్తుంది. శారీ బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు మంచి ఫ్లవర్ డిజైన్ తోటి ప్రింట్ ఇచ్చాము. శారీ మధ్యలో వచ్చేటప్పటికి బాందిని కాన్సెప్ట్ ఇచ్చాము. శారీ అంతా కూడా వీవింగ్ వస్తుందండి, జరీ వీవింగ్. పళ్ళు పాటు వచ్చేటప్పటికి మనకు చిట్టు పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి బ్యూటిఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ తోటి కలర్ జరీ వీవింగ్ వస్తుందండి. కట్టు చెంగు వరకు మనకి ఇలాగ ఉంటుంది శారీ. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఇది ఫోర్ థౌజండ్ ఉంటుంది. మనం థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. ఇందులో ఇలాగ వచ్చేటప్పటికి మనకు మంచి yellow and pink colour combination ఉంది. గ్రీన్ బ్లూ అండి, పింక్ అండ్ కనకాంబరం combination, green and blue combination, orange and pink combination. మనకు five to six colours available ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి మంచి టసర్ చందేరి అండి. టసర్ చందేరిలో ఇది వచ్చేటప్పటికి ఈ బాందిని వీవింగ్ కూడా మనకి వీవింగ్ ఏనండి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ ఇది. ఇందులో ప్రింట్ ఎక్కడ వాడలేదు మనము. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి, పైతానీ స్టైల్. పళ్ళు కూడా పైతానీ స్టైల్లోనే మనం ఇండివిజువల్గా ఇచ్చాము. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది శారీ కట్టుచెంగు వరకు కూడా మనకి వీవింగ్ కంటిన్యూటీ ఉంటుందండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. మరొక పీస్ కూడా అవైలబుల్ ఉంది అందులో. వామ్ సిల్క్ అండి. వామ్ సిల్క్లో చాలా బ్యూటిఫుల్ వెరైటీ ఇది. సెల్ఫ్ అండ్ జరీ ఇచ్చామండి. ఇందులో కాంట్రాస్ట్ కలరే వాడలేదు. జరీ అండ్ థ్రెడ్ కాంబినేషన్ అండి. ఇది బ్యూటిఫుల్ బ్రోకెట్ వస్తుందండి. మంచి మీకు పింక్ కలర్ ఉందా, ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది, యాష్ కలర్ అవైలబుల్ ఉంది. వామ్ సిల్క్లోనే మరొక డిజైన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు లెమన్ ఎల్లో అవైలబుల్ ఉందండి. వామ్ సిల్క్లోనే మరొక డిజైన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు మల్టీ కలర్ తోటి డై ఇచ్చాము. డైబల్ శారీ అండి ఇది. ఇలాగొస్తుంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు ఉంది. బ్రోకెట్ కంప్లీట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ చీరపన్నతోటి అండి. Blue colour yellow combination and red combination అండి. బార్డర్లో ఎల్లో అండ్ రెడ్ ఇచ్చాము. శారీ కలర్ అంతా కూడా జరీ బూటీస్ తోటి నిండింది. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి.
లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి ఆనంద బ్లూ విత్ పైతానీ బార్డర్. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. పింక్ అండి. పింక్కు పింక్ సెల్ఫ్ కాంట్రాస్ట్ వామ్ సిల్క్లోనే. ఈ శారీ కూడా కాస్ట్ వచ్చినప్పుడు మనకు థౌజండ్ రూపీస్ అండి. మంచి వైన్ కలర్కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చామండి. మనకి ఈ శారీ కూడా థౌజండ్ రూపీస్ అండి. గ్రీన్ అండి. గ్రీన్కి లైట్ కలర్ ఇది ఇచ్చేసాము. లైట్గా వచ్చింది ఇది శారీ. థౌజండ్ రూపీస్ అండి ఈ శారీ కూడా. మంచి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. మంచి రే ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్లో మనం జరియే కాంట్రాస్ట్గా ఇచ్చాము. ఇది పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి ఈ శారీ కూడా. ఇది వచ్చేటప్పటికి మంచి వామ్ సిల్క్లోనే మనకు డైబల్ వస్తుంది. శారీ అంతా ఇది మనకు వీవింగ్ వస్తుందండి. కంప్లీట్ చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ థౌజండ్ రూపీస్ అండి. అందులోనే ప్యారెట్ గ్రీన్ అవైలబుల్ ఉంది. పింక్ ఉందండి. ఆనంద బ్లూ, పింక్ అండి. కనకాంబరం ఆనంద బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి జైపూర్ డిజైన్ తోటి అజ్రక్ ప్రింట్ వస్తుంది. ప్లస్ టసర్ శారీ, మంచి డిజిటల్ ప్రింట్ అండి. ఇలాగ వస్తుంది శారీ. శారీ ఇది మార్కెట్లో చాలా రేట్ ఉంటుందండి. మనకు four thousand around three five four దాకా ఉంటుంది. మనం మాత్రం థౌజండ్కే ఇస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్లౌజ్ పార్ట్. కట్టు చెంగు వరకు కూడా మంచి ప్రింట్ స్టార్ట్ అవుతుందండి. శారీ ఫాల్ ఫిల్ ఉంటుంది. స్టిఫ్ ఐటమ్ అండి ఇది. టస్సర్లో చాలా beautiful variety. Sari cost thousand అండి ఇది. పిస్తా గ్రీన్, పింక్ అండి, క్రీమ్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి యాష్ కలర్ తోటి కలర్ ఇది అజ్రక్ కలంకారీలోనే డిఫరెంట్ కలర్ అండి. ఇది కూడా టస్సర్లోనే సింగిల్ పీస్ ఉంది. ఇది వామ్ సిల్క్ అండి. ఆఫ్ వైట్కి డైబల్ ఇచ్చాము. మంచి wine colour and pink colour combination ఇచ్చాము. శారీ అంతా జరీ బూటీస్ వస్తాయి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ ఇదండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ థౌజండ్ అండి. మహేశ్వరి సిల్క్ అండి, ప్యూర్ అండి. ఇది ప్యూర్ శారీ అయినా కూడా మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం క్లియరెన్స్ సేల్లో. మంచి ఎల్లోకి యాష్ కలర్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి నేమ్ జరీతోటి శారీ చాలా బాగుంటుందండి. ప్యూర్ క్వాలిటీ శారీ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుంది. ఈ శారీ కూడా మనం థౌజండ్కే ఇస్తున్నాము. బ్లౌజు శారీ కట్టు చెంగు వరకు కూడా మనకు కాంప్రమైజ్ కాకుండా ఇలాగ వస్తుందండి శారీ. శారీ కాస్ట్ మనకు ఫోర్ థౌజండ్ అరౌండ్ ఉంటుంది. మనం కాకపోతే దీన్ని థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము.
వామ్ సిల్క్ అండి. వామ్ సిల్క్లోనే parrot green and pink combination ఇచ్చాము. మహేశ్వరి సిల్క్లోనే ఎల్లో అండ్ యాష్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు బ్యూటిఫుల్ బంచెస్ ఉన్నాయి. పళ్ళు పాటు ఇది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చీర కట్టుచెంగు వరకు బూటీలు ఉంటాయండి. మంచి ఎల్లోకి యాష్ కలర్ కాంబినేషన్ అండి. వామ్ సిల్క్ అండి. వైన్ కలర్కి గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు వచ్చేటప్పటికి ఎల్లో వస్తుంది, బ్లౌజ్ కూడా ఎల్లో ఉంటుందండి. ఇలా చూసుకున్నట్టయితే మహేశ్వరి సిల్క్లోనే మరొక డిజైన్ అండి. ఇది డిజైన్ మారింది. శారీ వచ్చేటప్పటికి మంచి బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ కలర్, ప్యూర్ క్వాలిటీలో ఈ రేట్లో మనకు ఎక్కడా దొరకదు. పెట్టుబడికైనా కానీ మీ సొంతానికైనా వాడుకోండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి. శారీ కాస్ట్ ఫోర్ థౌజండ్ ఉన్నా కూడా మనం కాస్ట్ చేసి మనం ఏంటంటే థౌజండ్కే ఇస్తున్నాము. వామ్ సిల్క్ అండి, మంచి కనకాంబరం కలరు. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి చందేరి క్లాత్లోనే ఉంది. ఇది వామ్ సిల్క్ కూడా కాదు, చాలా బాగుంటుందండి. సెల్ఫ్ కాంట్రాస్ట్, పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. వామ్ సిల్క్లోనే మంచి ఎల్లోకి మనం వచ్చేటప్పటికి సీ గ్రీన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుందండి. చాలా మంచి వెరైటీ ఇది. క్లాత్ అంతా కూడా మనకు ప్యూర్ క్లాత్ అండి. ఇది ఇదంతా కూడా ప్యూర్ ప్యూర్ చందేరి క్లాత్ వస్తుంది. యాష్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి కనకాంబరం కలరు, మహేశ్వరి సిల్క్ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి మంచి కనకాంబరం కలర్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. బోత్ సైడ్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. ఇలాగ వస్తుందండి శారీ. చాలా మంచి క్వాలిటీ అండి శారీ ఇది. క్వాలిటీ పరంగా ఏ డోకా లేదు. మహేశ్వరి సిల్క్లోనే మరొక కలరు యాష్ కలర్ అండి. యాష్ కలర్కి కనకాంబరం కలర్ పళ్ళు బ్లౌజులు ఇచ్చాము. చాలా బాగుందండి శారీ. శారీ కాస్ట్ థౌజండ్ అండి. ఆనంద బ్లూ శారీ అండి. క్లాత్ వచ్చేటప్పటికి మనకు ప్యూర్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది క్లాత్. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. అందులోనే ఆఫ్ వైట్ ఉందండి. ఆఫ్ వైట్ మంచి పింక్ కలర్. ఇది వచ్చేటప్పటికి మహేశ్వరి సిల్క్లోనే మరొక డిజైన్ అండి. ఇది మహేశ్వరి సిల్క్లో ఇది ప్యూర్ క్లాత్, గ్రీన్ కలర్కి మనం పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. ఇప్పుడు పర్పుల్ కూడా బాగా రన్నింగ్లో ఉన్న కాంబినేషన్ అండి ఇది. ఇలాగ వస్తుంది శారీ. శారీ కట్టు చెంగు వరకు బూటీస్ ఉంటాయి. శారీ కాస్ట్ థౌజండ్ అండి. మహేశ్వరి సిల్క్లోనే మరొక డిజైన్ అండి ఇది. చిన్న బూటీస్ ఇచ్చాము. పింక్ గ్రీన్ కాంబినేషన్, పెసర్ గ్రీన్ వస్తుందండి పళ్ళు బ్లౌజ్. లెమన్ ఎల్లో, మంచి ఎల్లోకి మనకు వచ్చినప్పటికి యాష్ కలర్ వస్తుందండి. ఇది యాష్ కలర్ పళ్ళు బ్లౌజ్ యాష్ కలర్ వస్తుందండి. ఇలాగ వచ్చేటప్పటికి చూడండి, మంచి మనకు మహేశ్వరి క్లాత్ ప్లస్ బంచెస్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీ కాస్ట్ థౌజండ్ అండి. చూడండి మంచి గ్రీన్ అండి. గ్రీన్కి పింక్ కాంబినేషన్, ఆనంద బ్లూ అండి. సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇది. ఓన్లీ జరీ అండ్ థ్రెడ్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి యాష్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి.
వామ్ సిల్క్లోనే మంచి ఎల్లోకి ఇట్లా చూసుకున్నట్టయితే మనకి డైబల్ వచ్చిందండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీ కాస్ట్ థౌజండ్ అండి. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఎల్లో కాంబినేషన్. వామ్ సిల్క్లోనే పింక్ అండి. ఇది పింక్కి వచ్చేటప్పటికి మనకు ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. శారీ కాస్ట్ థౌజండ్ అండి. కనకాంబరం కలర్ అండి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. కంచి బార్డర్స్ వస్తాయి. హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్కి పెసర్ గ్రీన్, మహేశ్వరి సిల్క్ ప్యూర్ క్లాత్ అండి. ఇది క్లాత్ వైజ్ మీరు షాప్కి వచ్చైనా సరే, ఆన్లైన్లో షాప్ చేసినా కూడా క్లాత్ వైజ్ బాగుంటుంది. శారీ కాస్ట్ థౌజండ్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు హాఫ్ వైట్కి కనకాంబరం కలర్ అండి. లాస్ట్ శారీ ఇది. బ్రోకెట్ ఇలాగ వస్తుంది. శారీ కాస్ట్ థౌజండ్ అండి.
ఇక వీడియో అయితే చూసారు కదా. కలెక్షన్ నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.